మీరు చెప్పారు, అది నిలబెట్టుకోలేదు. మరి మీరు ఇచ్చిన హామీని మీరు నిలబెట్టుకోలేదు. మరి మేమేం చేయాలి? మా సత్తా జీవించాలి. మేమందరం ఈ జెండా నమ్ముకున్న నమ్ముకున్నాం. రెండే సాయసులు, సంక్రాంతికి ముందు మా మున్సిపల్ కార్మికుల సమస్యను పరిష్కారం చేసి మా జీవితాల్లో వెలుగు నింపుతారో లేదు, సమ్మెను పరిష్కారం చేయకుండా మీరు మొండిగా వ్యవహరిస్తే ఇక మాకున్నది ఏకైక మార్గం పోరాట మార్గం, దశల వారి పోరాటం. ఇక చెత్తను మేము తీసుకెళ్ళం కాదు కదా, ఇంట్లో ఊర్లో చెత్త తీసుకెళ్లి మీ ఎమ్మెల్యేలు ఇళ్ల ముందేస్తాం, మీ ఎంపీ గారు ఇంటి ముందేస్తాం. రాజమండ్రికి అచ్చేసాం ఇచ్చేసామని బడాయి కొడుతున్నారు కదా, మా సత్తా ఏంటో మేము చూపిస్తాం. అందుకనే మీరు మీనమేష లెక్కించకుండా, మంత్రులందరూ ఏం ఆలోచించకుండా తక్షణమే మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చెయ్యాలి. సమాన సమయం నుంచి ఇరవై వేలు జీతం పెంచాలి. ట్రైసైకిల్కి పిఎఫ్ నెలకొన్న సమస్యలు, కోవిడ్ బాధితులకి పని భారం తగ్గించాలి. పరిష్కారం చేయకుంటే మాత్రం వచ్చే ఎన్నికల్లో మా సత్తా చూపిస్తామని తెలియజేస్తున్నాం. తాటిపాక మధు, మున్సిపల్ వర్కర్స్ గౌరవ అధ్యక్షులు.